నమస్కారం అండి. నేను dr.rubeena, Vangara PHC medical officer. ఈరోజు మనం ఉమెన్స్ హార్ట్ హెల్త్ గురించి మాట్లాడుకుందాం. సో స్త్రీలు ఎక్కువగా వాళ్ళ హెల్త్ గురించి పట్టించుకోరు. వాళ్ళ మెయిన్ ప్రియారిటీ వచ్చేసి ఇల్లు, పిల్లలు. ఒకవేళ వర్కింగ్ ఉమెన్ అనుకోండి, సో వర్క్ స్ట్రెస్ కూడా ఇంకొకటి యాడ్ అవుతుంది. సో అందుకని ఇవాళ రేపు మనం చూస్తున్నాం, 40+ ఉమెన్స్లో చాలా మందిలో హార్ట్ అటాక్స్, కార్డియాక్ అరెస్ట్ వలన డెత్స్ అవుతున్నాయి. సో మెయిన్గా మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చేసి చిన్న ఏజ్లో, లైక్ ఎర్లీ ఏజెస్లో ఉండే పీసీఓడి కానివ్వండి, ప్రెగ్నెన్సీస్, తర్వాత మనకి మెనోపాజ్లో వచ్చే hormonal imbalance, vitamin D3 deficiency, and అట్లనే uncontrolled hypertension, diabetes, obesity, cholesterol, and చిన్న ఏజ్లో గర్భసంచి తీయించేసుకోవడం వలన హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అట్లానే ఏదైనా లైక్ మెడికల్ కండిషన్స్ వలన, long term use of steroids వలన కానివ్వండి, మనకి హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో దీనివల్ల ఇన్ఫ్లమేషన్, మైక్రో యాంజియోపతి, అంటే గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ వలన మనకి హార్ట్ బ్లాక్స్ ఏర్పడి గుండెకి రక్త సరఫరా తగ్గిపోయి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. సో సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అని అంటే, లైక్ మగవాళ్ళలో తీసుకుంటే మనకి కార్డినల్ సిమ్టమ్స్ ఉంటాయి. Chest pain, shoulder pain, jaw pain ఇవి ఉంటాయి. కానీ లేడీస్లో ఈ సిమ్టమ్స్ ఉండాల్సిన అవసరం లేదు. సో మనం లేడీస్లో ఎక్కువగా ఏం చూస్తామనంటే త్వరగా అలసిపోవడం, ఆయాసం, గుండె దడ అండ్ చక్కర వచ్చినట్టు, గిడ్డినెస్, ఇట్లాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో ఇట్లా ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా వాళ్ళ హెల్త్ గురించి పట్టించుకోరు. సో ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒకసారి రొటీన్ 2D echo కానీ ఈసీజీ కానీ తీయించుకుంటే మనం హార్ట్ అటాక్స్ నుంచి తప్పించుకోవచ్చు. సో ఇంకా లైక్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అని అంటే, so healthy life style. So అంటే డైలీ ఖచ్చితంగా వాకింగ్ 45 మినిట్స్ చేయాలి. మనం ఇంట్లో చేసుకునే పనుల వల్ల హార్ట్ హెల్తీగా ఉండడానికి అది సరిపోదు. సో ఖచ్చితంగా వాకింగ్ అలవాటు చేసుకోవాలి. ఒకవేళ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉన్నట్లయితే యోగా, మెడిటేషన్ చేయడం కానీ, అండ్ హెల్తీ డైట్ తీసుకోవడం వలన జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి, ఆయిలీ ఫుడ్ అవాయిడ్ చేయాలి. సో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అనేటివి ఎక్కువగా తీసుకోవాలి. అండ్ అట్లానే సోషల్ గ్యాదరింగ్స్, అప్పుడప్పుడు ఫ్రెండ్స్ని కలవడం. సో మన హ్యాపీనెస్ కూడా మేజర్ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి, సో మనల్ని మనం హ్యాపీగా ఉంచుకోవాలి ఫస్ట్. సో రొటీన్గా మనం ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి బీపీ, షుగర్ టెస్ట్ చేయించుకోవడం, అండ్ ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఈసీజీ, 2D echo తీయించుకోవడం వలన హార్ట్ అటాక్స్ తగ్గించుకోవచ్చు. సో మనకి ఇంతగా సపోర్ట్ చేస్తున్న మన ఇంట్లో ఆడవాళ్ళ గురించి, సో వాళ్ళ హెల్త్ గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత ఇంట్లో ఉన్న మగవాళ్ళది కూడా ఎంతైనా ఉంది. సో ఏదైనా లైక్ ఉమెన్స్ డే రోజు లేదంటే మదర్స్ డే రోజు ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న లేడీస్కి ఒకసారి తీసుకెళ్ళి లైక్ డీటెయిల్గా చెకప్ చేయించండి. హెల్త్ చెకప్ లైక్ బీపీ, షుగర్తో పాటు ఒకసారి ఇయర్లీ వన్స్ బ్రెస్ట్ స్క్రీనింగ్ కానివ్వండి, cancer screening, cervical cancer screening, అట్లానే ఇయర్లీ వన్స్ ఒకసారి 2D echo తీయించడం, ఇలాంటివి చేయడం వలన మనం హార్ట్ అటాక్స్ నుంచి తగ్గించుకోవచ్చు. Thank you.